Welcome to C J T V. ఈరోజు ప్రజానాయకుడు అంటే ఎలా ఉండాలి అనేది మనం తెలుసుకోబోతున్నాం. ఇందులో ముఖ్యంగా మనం చెప్పే విషయం ఏంటంటే, కరీంనగర్ జిల్లా ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు, అలానే కేంద్ర హోం సహాయ మంత్రి అయినటువంటి Bandi Sanjay గారు చేసినటువంటి ఒక గొప్ప పని ఇప్పుడు కరీంనగర్ జిల్లా నుంచి తెలంగాణ రాష్ట్రం, అలానే పక్కన ఉన్నటువంటి మన ఆంధ్ర రాష్ట్రం, అంతేకాకుండా దేశవ్యాప్తంగా కూడా ఇది ఒక చర్చని దారితీసింది. అసలు ఆ విషయం ఏంటి, అటువంటి ఆలోచన Bandi Sanjay గారికి రావడానికి కారణం ఏంటి, అసలు నిజానికి ఆయన చేసినటువంటి ఆ గొప్ప పని ఏమిటి అనేది ఈరోజు ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమంలో తెలుసుకుందాం. ఆ ఒక్కడి ఆనందం వేల మందికి బడిబాటగా మారింది. కేంద్ర మంత్రి Bandi Sanjay ఇరవై వేల సైకిళ్ల పంపిణీ వెనుక కారణం ఇదే. సైకిళ్ల పంపిణీలో టెన్త్ విద్యార్థుల్లో అంతులేని ఆనందం, దూరాభారం తగ్గిందంటున్న విద్యార్థులు, ప్రభుత్వ స్కూళ్లలో హాజరు శాతం పెరిగింది అంటున్న అధ్యాపకులు, రవాణా ఛార్జీలు మానసిక ఒత్తిడి తగ్గిందంటున్న తల్లిదండ్రులు. ఇప్పటికే కరీంనగర్, సిరిసిల్ల, హుజురాబాద్ నియోజకవర్గాల్లో కొనసాగుతున్న సైకిళ్ల పంపిణీ ఎల్లుండి అంటే శనివారం హుస్నాబాద్ నియోజకవర్గంలో modi గిఫ్ట్ పేరుతో సైకిళ్ల పంపిణీ షురు. సిఎస్ఆర్ ఫండ్స్తో సర్కార్ స్కూళ్లలో చదివే టెన్త్ విద్యార్థులకు సైకిళ్ల పంపిణీకి హాజరు కానున్న కేంద్ర మంత్రి Bandi Sanjay కుమార్. రాష్ట్ర వ్యాప్తంగా సైకిళ్లు కావాలంటూ విద్యార్థుల నుండి వస్తున్న డిమాండ్లు, నియోజకవర్గాల్లో పర్యటిస్తున్న ప్రజా ప్రతినిధులపై వస్తున్న ఒత్తిళ్లు, ఆ ఒక్కడి కళ్ళలో ఆనందం, ఇరవై వేల మంది పేద విద్యార్థుల జీవితాల్లో వెలుగు. రిపీట్, ఆ ఒక్కడి కళ్ళల్లో ఆనందం ఇరవై వేల మంది పేద విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతోంది. ఆ ఒక్కడి పేదరికం వేల మంది పేద విద్యార్థులకు బడి దారి చూపింది. సైకిల్ తొక్కుతూ స్కూలుకు వెళ్లాలనే కోరిక బలంగా ఉన్నా కొనే స్తోమత లేక స్కూలు మానేసి మానసిక బాధను అనుభవిస్తున్న ఆ పిల్లవాడి కోరికను సఫలం చేసిన క్షణాన ఒక్కసారిగా అమ్మలా పెనవేసుకుని ఆ పిల్లవాడు చిరునవ్వులు చిందించిన దరహాసం ఇవాళ వేలాది మంది విద్యార్థుల ఆనందానికి సైకిల్ చక్రమైంది. ఆ పిల్లవాడు ఎవరంటే ఆదిలాబాద్ జిల్లాలోని ఓ మారుమూల గ్రామంలో తల్లిదండ్రులను కోల్పోయిన ముసలి అవ్వతో ఉంటూ అత్యంత పేదరికం అనుభవిస్తూ మానసిక రోగిగా మారిన రాజు. ప్రజా సంగ్రామ యాత్రలో పదహారు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర చేసిన Bandi Sanjay కుమార్ అందులో భాగంగా ఆ గ్రామానికి వెళితే ఆ ఇంటి తలుపు తట్టగా మొట్టమొదట కనిపించిన దృశ్యం ఆ పిల్లవాడి మానసిక స్థితి. అందరూ అతనిని పిచ్చోడిగా చూస్తే అతనితో మాట్లాడిన కాసేపటికి అతను పిచ్చోడు కాదు, సైకిల్పై స్కూల్కి వెళ్ళాలనే కోరిక తీరగా పిచ్చివాడిగా మారారని, సైకిల్ కొనిస్తే స్కూల్కి వెళ్ళి చదువుకుంటావా అని అడిగితే ఆ పిల్లవాడు ఇచ్చిన జవాబు, నేరుగా షాపుకు తీసుకువెళ్ళి సైకిల్ కొనిచ్చిన బండి సంజయ్ను ఆ పిల్లవాడు అమ్మలా పెనవేసుకొని ముద్దు పెడుతూ చిందించిన చిరునవ్వు.
Bandi Sanjay మనసులో బలంగా నాటుకుపోయింది. దాని ఫలితమే రెండోసారి ఎంపీగా గెలిచిన వెంటనే కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో సైకిళ్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వాస్తవానికి Bandi Sanjay స్వతహాగా ధనవంతుడు కాదు. సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. హిందుత్వమే ప్రాణంగా బతుకుతూ ప్రజా సమస్యలపై నిత్యం పోరాడుతూ తన వద్దకు వచ్చే వాళ్లకు లేదు అనకుండా సాయం చేసేటువంటి వ్యక్తిత్వం కలిగిన మానవత్వం పరిమళించే నాయకుడు Bandi Sanjay. అందుకే ఆ పిల్లవాడి కళ్ళలో ఆనందంతో ఎట్లాగైనా ప్రభుత్వ స్కూళ్లలో చదివే పేద విద్యార్థులందరికీ సైకిళ్లను ఉచితంగా పంపిణీ చేయాలనే నిర్ణయానికి వచ్చారు. రెండోసారి ఎంపీ కావడం, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో తన వద్దకు వచ్చే పలు సంస్థలు, పారిశ్రామికవేత్తల సహకారంతో సేకరించినటువంటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్తో ఇరవై వేలకు పైగా సైకిళ్లను కొనుగోలు చేసి తన పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ప్రతి ప్రభుత్వ పాఠశాల, శిశు మందిర్ స్కూళ్లలో పదవ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులందరికీ ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సైకిళ్ల పంపిణీలో ఎలాంటి అక్రమాలు, అవినీతి ఉండకూడదని, నేరుగా విద్యార్థులకే అందాలనేటువంటి సంకల్పంతో జిల్లా కలెక్టర్, విద్యాశాఖ అధికారులను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేశారు. ఏ ప్రభుత్వ పాఠశాలలో ఎంతమంది టెన్త్ చదివే విద్యార్థులు ఉన్నారు, గ్రామ, మండలాలు, అసెంబ్లీ నియోజకవర్గం, జిల్లాల వారీగా జాబితాను సేకరించి ఆ మేరకు సైకిళ్లను ఆయా పాఠశాలలకు పంపి విద్యార్థులకు అందజేసే బాధ్యతను అధికారులతో పాటుగా పార్టీ పక్షాన ఒక ప్రతినిధిపై ఉంచారు. అందులో భాగంగా ఈ నెల తొమ్మిదిన కరీంనగర్ నియోజకవర్గంలో, పదిహేనున సిరిసిల్ల జిల్లాలో, పదిహేడున హుజూరాబాద్లో వేలాది సైకిళ్ల పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయింది. ఎల్లుండి అంటే రాబోయే శనివారం హుస్నాబాద్ నియోజకవర్గంలో కేంద్ర మంత్రి Bandi Sanjay చేతుల మీదుగా సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఆ జిల్లాకు చెందిన ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. కరీంనగర్, సిరిసిల్ల, హుజూరాబాద్ నియోజకవర్గాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో, శిశు మందిర్ స్కూళ్లలో టెన్త్ చదివే విద్యార్థులందరికీ సైకిళ్లు అందజేసే కార్యక్రమం దాదాపుగా పూర్తయింది. గత పక్షం రోజుల నుండి ఈ కార్యక్రమంలో ఆయా నియోజకవర్గాల్లో కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే సైకిళ్లు తీసుకున్న విద్యార్థులు ఏమంటున్నారు, ఆ సైకిల్ వల్ల ఏమైనా ప్రయోజనం కలుగుతుందా, హాజరు శాతంపై టీచర్లు ఏమంటున్నారు, అలాగే సైకిల్పై స్కూళ్లకు పంపుతున్న తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారు, వారి మనోభావాలు ఎలా ఉన్నాయనే దానిపై కరీంనగర్, సిరిసిల్ల, హుజురాబాద్ నియోజకవర్గాల్లోని పలు ప్రభుత్వ పాఠశాలలను సందర్శించిన టెన్త్ విద్యార్థులను, వారి తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను కదిలిస్తే ఆశ్చర్యపోయే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఆశ్చర్యపోయే విషయం ఏమిటంటే Bandi Sanjay చేస్తున్న సైకిళ్ల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ప్రభావం చూపుతోంది. తమకు కూడా సైకిళ్లు ఇవ్వాలంటూ తెలంగాణతో పాటుగా ఇతర రాష్ట్రాల్లోని ప్రజాప్రతినిధులపై ఒత్తిళ్లు పెరుగుతున్నాయి. అలాగే అధికారులపై కూడా విద్యార్థుల వారి తల్లిదండ్రులు ఒత్తిడి తెస్తున్నారు. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదని సిఎస్ఆర్ ఫండ్స్ తో Bandi Sanjay సొంతంగా చేపట్టినటువంటి సేవా కార్యక్రమం అని ఎంత చెప్పినా కూడా ప్రజలు వినడం లేదు. ఏం చేయాలో మాకు పాలుపోవడం లేదు అంటూ పలువురు ఎమ్మెల్యేలతో పాటు ఇతర రాష్ట్రాల ఎంపీలు సైతం చెప్పడం గమనార్హం. రోజు స్కూల్కి వెళ్తున్నాం, విద్యార్థుల ఆనందం. సార్, మా ఇంటి నుండి స్కూలు చాలా దూరం. అంత దూరం నడిచి వెళ్ళేసరికి రోజు స్కూల్కు లేటుగా వెళ్ళేవాళ్ళం. తిట్లు పడేవి. ఒక్కో రోజు స్కూల్కి వెళ్ళడమే మానేసేవాళ్ళం. కానీ Bandi Sanjay అన్న మాకు సైకిల్ ఇచ్చిన తరువాత నుండి మేము ప్రతిరోజు స్కూల్కి పోగలుగుతున్నాం. స్కూల్ స్టార్ట్ కావడానికి ముందే వెళ్తున్నాం. అంతేకాదు, స్కూల్ టైం అయిపోయిన వెంటనే కాసేపు ఊరంతా సైకిల్ తొక్కుతూ ఎంజాయ్ చేస్తున్నాం. సైకిల్ వల్ల వచ్చే ఆ కిక్కే వేరన్నా అని విద్యార్థులు తమ సంతోషాన్ని పంచుకున్నారు. ఇక సార్, మావి రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు, కూలికి వెళ్తే గానీ ఇల్లు గడవదు. అట్లాంటిది మా పిల్లలకు రోజు బడికి పంపి బాగా చదివించాలని ఉండేది. ఇంటి నుండి స్కూల్కి దూరం కావడంతో పిల్లలను రోజు ఆటోలోనో బస్సులోనో పంపడానికి పైసలు ఉండేవి కావు. వాళ్ళు నడిచి కిలోమీటర్ల కొద్దీ నడిచి వెళ్తుంటే గుండె తరుక్కుపోయేది. Bandi Sanjay అన్న పుణ్యమాని మా పిల్లలకు సైకిల్ వచ్చినవి. ఇప్పుడు మా పిల్లలు రోజు పొద్దున్నే లేచి మేము చెప్పకుండానే రెడీ అయిపోయి రై రై అంటూ సైకిల్ తొక్కుకుంటూ టెన్షన్గా సమయానికి స్కూల్కి వెళ్తున్నారు. స్పెషల్ క్లాసులకు కూడా హాజరై ఇంటికి వస్తున్నారు. వాళ్ళ ఆనందం చూస్తుంటే మా బాధలన్నీ మర్చిపోతున్నాం అని విద్యార్థుల తల్లిదండ్రులు ఆనందంతో చెబుతున్నారు. వాస్తవానికి మొన్నటి వరకు టెన్త్ విద్యార్థుల హాజరు సరిగా ఉండేది కాదు. స్పెషల్ క్లాసులకు కూడా హాజరయ్యే వాళ్ళు కాదు. ప్రతి ఏటా ప్రభుత్వ స్కూళ్లలో డ్రాప్అవుట్ సంఖ్య పెరిగేది. సైకిళ్లు వచ్చాక టెన్త్ విద్యార్థుల్లో చాలా మార్పు వచ్చింది. టెన్షన్గా స్కూల్కి వస్తుండటంతో హాజరు శాతం చాలా మేరకు పెరిగింది. స్పెషల్ క్లాసులకు అటెండ్ అవుతున్నారు. డ్రాప్అవుట్స్ కూడా తగ్గే అవకాశం ఉంది. దీంతో పాటుగా వచ్చే ఏడాది ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అని ప్రభుత్వ ఉపాధ్యాయులు అభిప్రాయపడుతున్నారు. ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమానికి హాజరైన కరీంనగర్, సిరిసిల్ల జిల్లా కలెక్టర్లతో పాటుగా సంబంధిత ఉన్నతాధికారులు, పోలీసులు, విద్యాశాఖ అధికారులంతా కేంద్ర మంత్రి Bandi Sanjay ను అభినందిస్తున్నారు. విద్యార్థులు మొట్టమొదటి ఆస్తి సైకిల్. అట్లాంటి ఆస్తిని అందజేస్తున్న Bandi Sanjay ను విద్యార్థులు ఎన్నడూ మర్చిపోలేరు అని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పేర్కొన్నారు. సైకిల్ చదువుకే కాదు, వ్యాయామానికి కూడా ఎంతో ఉపయోగం. ఈ రోజుల్లో సరైన ఎక్సర్సైజ్ లేకుండా అనారోగ్య బారిన పడుతున్నటువంటి విద్యార్థులకు సైకిల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ విషయంలో కేంద్ర మంత్రి చేస్తున్న కృషి అభినందనీయం అని కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం వ్యాఖ్యానించడాన్ని పరిశీలిస్తే సైకిళ్ల పంపిణీ ఎంతటి చక్కటి ఫలితాన్ని ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి ఇన్స్పిరేషన్ స్టోరీస్ విన్నప్పుడు ప్రతి ఒక్క ప్రజానాయకుడు, ప్రతి ఒక్క వాళ్ళు కూడా దీని గురించి ఆలోచించాలి. మన వల్ల ఈ సమాజానికి ఏ ఉపయోగం జరుగుతుంది అనేది ఆలోచించాలి. నిజంగా అంత ఆర్థికంగా లేకపోయినప్పుడు కూడా Bandi Sanjay కేంద్ర మంత్రి గారు ఏ విధంగా ఆ యొక్క ఫండ్స్ని కలెక్ట్ చేసి ఒక విద్యార్థులకి బాగా అవసరమైనటువంటి సైకిళ్ల పంపిణీ అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఇది మనం గతంలో చూసాం. కొన్ని కొన్ని కార్యక్రమాలు చూస్తే ఎన్టీఆర్ రెండు రూపాయలకే కిలో బియ్యం పథకం కానివ్వండి, రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు వన్ నాట్ ఎయిట్ ఆరోగ్య బీమా సంబంధించినటువంటి ఏదైతే హెల్త్ కార్డు సంబంధించింది కానీ, ఇలా ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్క బ్రాండ్ ఉంటుంది. అదేవిధంగా Bandi Sanjay గారు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క స్కూల్ పిల్లలకు సంబంధించినటువంటి టెన్త్ పిల్లలు మాత్రం జీవితకాలం గుర్తుండిపోయేటువంటి ఈ సైకిళ్ళ పంపిణీ మాత్రం ఎంతో ఆదర్శనీయం. అలానే మనం ఇందాక చూసాం వాళ్ళ స్పందన కూడా ఎలా ఉందనేది. సో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజల హృదయాల్లో కలకాలం ఉండాలని మనం కూడా కోరుకుందాం. ఇది ఈ ప్రత్యేక కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నేను మీ శ్రీనివాస వాలి. చూస్తూనే ఉండండి సీజే టీవీ.